వెలుగు ఉన్నటువంటి నీ యొద్ద నివాసము చేయించు ఉండగా లోకంలో చీకటిలో ఉన్నటువంటి అనేకులను నీ వెలుగు యొద్దకు నడిపించి నీ వాక్యపు వెలుగులో మమ్మను స్థిరపరిచిన పరలోకపు తండ్రి, నీ వాక్యపు వెలుగులో మమ్మను తండ్రి స్థిరముగా నాటి నిత్యత్వ వైపు నీ ప్రజలను నడిపించమని, నిత్య జీవమును ఇవ్వగలిగినటువంటి సమర్థుడైనటువంటి నీ యందు తండ్రి మా యొక్క ప్రయాస, మా యొక్క ఇదిగో తండ్రి బలహీనతలన్నిటినీ కూడా జ్ఞాపకము చేసుకొని మా ప్రయాసను వ్యర్థము కాకుండా మీ పరిశుద్ధ నామమును బట్టి మమ్మను ఆశీర్వాదకరంగా దీవెనకరముగా మార్చమని మీ రోషము కలిగిన నామమునకు ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.